Welcome to Chakri bulls. రంగంనాయన పల్లి సీనియర్స్ విభాగానికి వచ్చినటువంటి ఎడ్ల జతల్లో అండి. వీటిలో ఎం నాగయ్య గారు, పిఆర్ పల్లి, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారు. పఠాన్ అండ్ వీరభద్ర గిత్తల జత. Heavy competition, high speed bulls అండి ఇవి. ఎక్కడికి వెళ్ళినా కూడా మంచి బహుమతులు సాధిస్తూ ఉన్నటువంటి గిత్త. మీరు చూస్తున్న గిత్త లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి గిత్త వీరభద్ర, అలాగే రైట్ సైడ్ ఉన్నటువంటి గిత్త పఠాన్. ఎం నాగయ్య గారు, పిఆర్ పల్లి, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత. అలాగే మంగళ నాగయ్య గారు కుమారుడు రామాంజనేయులు గారు ఈ గిత్తలకి రథసారథిగా వ్యవహరిస్తారు. ఎం నాగయ్య గారు, పిఆర్ పల్లి, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత. రంగమనాయనపల్లి సీనియర్ విభాగానికి రావడం జరిగింది. డ్రాలో 5వ నంబర్గా బరిలోకి దిగుతాయి. మంచి ప్రదర్శన ఇస్తాయండి గిత్తలు. చిట్ట చివరి జతగా మొత్తం ఐదు జతలు పాల్గొన్నాయి ఈ విభాగంలో. మంచి ప్రదర్శన ఇస్తాయి గిత్తలు.